హలో అండి, welcome to Shivani Mrigakshi channel. అందరికీ శ్రీమాత్రే నమః. లలితమ్మ వారివి, శివయ్యవి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరూ ఆరో ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చక్కని విషయంతో మేము ముందుకు వచ్చానండి. ఏంటి అని అంటే, మరి తొందరలో మన బాలగణేశుడు భూమి మీదకి వచ్చేస్తున్నాడు. అందరితో ఒక తొమ్మిది రోజులు పూజలు అందుకొని ఆయన యొక్క దీవెనలు అందరికీ అందించి, ముఖ్యంగా చంటి పిల్లలకి విద్యాబుద్ధులు ప్రసాదించడం కోసం వస్తున్నారు గణనాథుడు. మరి ఆ గణనాథుడి చరిత్ర చెప్పాలని చెప్పేసి నా మనసులో ఉన్న మా అమ్మ చెప్పింది. మా అమ్మ దగ్గర గవ్వలు వేసి నేను అడిగాను, అమ్మ మరి గణపయ్య బాల చరిత్ర చెప్పాలని నా మనసులో తోస్తుంది, అది మీ కోరికేనా అని చెప్పేసి అడిగాను. అమ్మ కోరికే అనేసి చెప్పారు. కాబట్టి నేను అమ్మ మాటగా చక్కగా ఒక కథనైతే అమ్మవార్లని శివయ్యని చూపిస్తూ గణనాథుడి చరిత్రనైతే చెప్పబోతున్నాను. ఇది చిన్న పిల్లలకిను పెద్దవాళ్ళకిను నచ్చుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి గణనాథుడి కథ ఎలా ఉంది, నేను చెప్పడం ఎలా ఉంది అనేది మీరు నాకు అక్కడ కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ అమ్మను, శివయ్య, గణపయ్య పాత్రలు అయితే ఎవరినో పెట్టట్లేదు. స్వయంగా మన ఇంట్లో ఉన్న లలితమ్మ, ఇంకా శివయ్య రూపంలో ఉన్న శివలింగం, ఇంకా మన గణపయ్య రోజు చూస్తున్న మా గణపయ్యే ఇక్కడ పాత్రలుగా ఉంటారు. వారి కథ వారే చేసుకుంటూ నా నా వాయిస్ తోటి మీరు వింటారు గణనాథుడి చరిత్ర. సరేనా? చూస్తూ ఉండండి, చాలా చక్కగా ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. సరేనా? శ్రీమాత్రే నమః అండి. ఇక అటుగా అమ్మ వస్తున్నారు, పార్వతీ అమ్మవారు వస్తున్నారు. అమ్మ ఏం మాట్లాడతారో చూద్దాము. మనమందరము ఇప్పుడు కైలాసగిరిలోని బాలయ్య బాల గణపయ్య ఉన్న నివాసన నివాసంలో ఉన్నట్టుగా భావించండి. చక్కగా దగ్గరగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంది కథ అంతా కూడా. ఆ స్వయంగా మనం వారిని చూస్తున్నట్టుగా భావిస్తూ ఈ కథను వినండి. పార్వతీ అమ్మ విచ్చేస్తున్నారు. అమ్మ ఏం మాట్లాడతారో విందాం, సరేనా? అదిగదిగో వచ్చేస్తున్నారు, పార్వతీ అమ్మవారు వస్తున్నారు. నంది, నంది,
ఆజ్ఞమాత.
నేను నా మహల్లోనికి స్నానానికి వెళ్తున్నాను, ఎవరిని రానివ్వద్దు.
చిత్తం తల్లి.
అలా ఉండగా నందీశ్వరుడు అమ్మవారి ద్వారానికి, మహల్ ద్వారానికి కాపలా కాస్తుండగా అటు నుంచి శివయ్య వస్తున్నారు. అమ్మో, శివయ్యని ఎలా ఆపాలో అని నందీశ్వరుడు కంగారు పడిపోతున్నాడు. మరి మహాభక్తుడు కదా నందీశ్వరుడు, చూద్దాం శివయ్యని ఎలా ఆపుతాడో.
ప్రభు, మాతా పార్వతీదేవి అన్నారు ఎవరిని లోపలికి పంపవద్దని. అమ్మ ఆజ్ఞ ప్రభు.
ఓరి మూర్ఖుడా, ఈ ఆదేశము మూర్ఖులకు. నేను ఆవిడ పతిదేవుడను. శివయ్య నందీశ్వరుని గద్దిచ్చేసి వెళ్ళసాగారు మహల్లోనికి. అలా వస్తున్న శివయ్యని అమ్మ పార్వతీదేవి చూసి పరుగున వచ్చేసి ఇలా అంటుంది, ప్రభు, మీరెలా వచ్చారు లోపలికి? నందీశ్వరుడు మిమ్మల్ని ఆపలేదా? ప్రియా, అతడు నా దాసుడు. ఎంత గుండెలుంటే అతను నన్ను ఆపుతాడు? కానీ నేను కాపలా పెట్టాను. అతను ఈ విధంగా నా ఆజ్ఞను ఉల్లంఘించాల్సింది కాదు ప్రభు. దేవి, కానీ నేను నీ భర్తను. నన్ను ఆపి ఏమి ప్రయోజనం? మీరు చెప్పింది సబబే ప్రభు. కానీ నంది ఈ విధంగా నా మాట వినకపోవడం ధర్మము కాదు కదా. కోపగించుకోకు, అతన్ని క్షమించు పార్వతి. అతను కొంచెం బుద్ధిహీనుడు అంటూ శివయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ అమ్మ పార్వతీదేవి ఈ విషయాన్ని ఆలోచిస్తూ స్నానానికి సిద్ధమవుతున్నారు. మరి అమ్మ చక్కగా ఒంటి నిండా పసుపు రాసుకుంటూ ఇలా అనుకుంటుంది, లేదు, నంది చేసింది సరికాదు. వాడు మాత్రం ఏం చేయగలడు? స్వామి భక్తుడు కలవాడు కదా. స్వామి ఆపే ధైర్యం వాడికి ఎలా ఉంటుంది? నాకు ఎలాంటి గనుడు కావాలంటే ఎవడైతే బుద్ధిమంతుడు, ధైర్యవంతుడు మరియు నా ఆజ్ఞ పాటించేవాడు అయి ఉండాలి. నేను సరిగ్గా అలాంటి గనుడిని తయారు చేసుకుంటాను అంటూ అమ్మ వంటికి పసుపు రాసుకుంటూ ఆలోచిస్తూ ఆ పసుపుతో ఒక పసిబాలుడిని తయారు చేయడం మొదలుపెట్టారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ తయారు చేసుకున్న ఆ పసుపు ముద్ద బొమ్మకి అమ్మ శక్తితోటి ప్రాణం పోసింది. చక్కగా ప్రాణం వచ్చిన ఆ బుజ్జిబాలుడు అమ్మ ఒళ్ళోకి చేరుకున్నాడు. పసుపుతో చేసుకున్న ముద్దకి ఒక చక్కని బాలుని రూపం అయితే అమ్మ తయారు చేసుకున్నారు. ఆ బాలుని రూపానికి అమ్మ శక్తి అంతా పోసి ఊపిరి పోసిందనమాట. దాంతో చక్కని బాలుడు మేల్కొని ఆ ప్రాణంతో అమ్మ ఒళ్ళోకి చేరుకున్నాడు. ఇక ఆ బాలుడికి బాలగణేశుడు అని పేరు పెట్టుకుంది అమ్మ. రానాయనా, నేను అమ్మని. అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మా దీవించండి అమ్మా. నా ప్రేమ అంతా నీకే నాన్న. ఆనందంగా ఆడుకో, నేను ఇప్పుడే వస్తాను. సరే అమ్మా. ఆ విధంగా బాలగణేశుడు అమ్మ చెప్పినట్టుగా చక్కగా బయటికి కైలాసగిరి అంతా తిరుగుతూ నందిని అక్కడి వారిని అందరినీ ఆట పట్టిస్తూ చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు. అదిగోండి అటుగా అమ్మ వస్తున్నారు, పార్వతీ అమ్మ వస్తున్నారు. ఏమంటారో చూద్దాం. అయినా గణేష, గణేషా, అమ్మా చెప్పండమ్మా. ఏంటమ్మా? నాయనా గణేష, నేను స్నానానికి వెళ్తున్నాను. నేను చెప్పేంత వరకు ఎవరిని మహల్లోనికి అనుమతించకూడదు. ద్వారానికి కాపలగా ఉండాలి. సరే అమ్మా, మీ ఆజ్ఞని అనుసరిస్తానమ్మా. మీరు చెప్పినట్టుగా ద్వారానికి కాపలాగా ఉండి ఎవరిని లోపలికి రానివ్వనమ్మా. మీరు నిశ్చింతగా స్నానం చేసి రండి. కానీ ఆటపాటల్లో పడి మర్చిపోవద్దు. లేదమ్మా, మీరు చింతించకండి. గణేశుడు ద్వారం దగ్గర ఒక కర్రని పట్టుకొని అటూ ఇటూ తిరుగుతూ చక్కగా కాపలా చేస్తూ ఉన్నారు. ఇంతలో రానే వచ్చారు మన తండ్రి శివయ్య. అప్పుడు మన బాలగణపతి ఇలా అంటున్నాడు శివయ్యతోటి, రండి ప్రభు, మీరు లోపలికి వెళ్ళకూడదు. ఓ పసిబాలుడా, నువ్వు ఎవరివి ఇలా నా దారికి అడ్డుపడుతున్నావు? నేను గౌరీపుత్రుడను, గణేశుడిని. అమ్మ ఇచ్చిన ఆదేశాన్ని పరిపాలిస్తున్నాను. అమ్మ ఆజ్ఞ ఎవరిని మహల్లోనికి రానివ్వకూడదు అని. గౌరీపుత్రుడా, అయితే ఈ ఆజ్ఞ నాకు వర్తించదు. ఎందుకంటే నేను గౌరీ భర్తని, శివశంకరుణ్ణి. ద్వారం నుండి తప్పుకో. కుదరదంటే కుదరదు. అమ్మ ఆజ్ఞ వచ్చేంత వరకు నేను ఎవరినీ లోపలికి అంగీకరించను. మొండి చెయ్యకు బాలుడా, దారి నుండి తప్పుకో. అది అసంభవం ప్రభు. ఓరి పసిబాలుడా, నీకు నా కోపం గురించి తెలియదు. దారి వదులు, లేదా పరిణామం భయంకరంగా ఉంటుంది. పరిణామం ఏదైనా కూడా నేను నా ధర్మం మార్గాన్ని తప్పుకోను ప్రభు. ఓరి మూర్ఖబాలుడా.
శాంతించండి, శాంతించండి ప్రభు. వీడు చిన్న బాలుడు, వీడికి నేను సర్ది చెప్తాను. వీడి దారి మళ్ళిస్తాను ప్రభు.
చెప్పినా వినకపోతే బలవంతంగా అయినా తొలగించు నంది.
నాయనా గణేష, మా స్వామి కోపం గురించి నీకు తెలీదు.
నంది, నువ్వా? నువ్వు పిరికి పందవంట. మా తండ్రి గారంటే నీకు భయమట కదా.
ఓహో, అయితే నా శక్తిని ఎదిరించి చూపించు.
నంది ఇంకా మన బాలగణేశుడు ఇద్దరు యుద్ధం మొదలుపెట్టారు. ఈ యుద్ధంలో గణపయ్య నంది రెండు కాళ్ళు పట్టుకొని గిరా గిరా తిప్పేసి ఇసిరేశారు. దాంతో నందికి కళ్ళు తిరిగిపోయి పరుగులు తీస్తూ శివయ్య దగ్గరికి వెళ్ళిపోయారు. శివయ్య ఆ సంఘటన అంతా చూసేసి శివయ్యకి ఇంకా ఆగ్రహం వచ్చేసింది, కోపం వచ్చేసింది శివయ్యకి గణపయ్య మీద. అంతా తెలుసుకున్న బ్రహ్మదేవుడు అమ్మో ఏదో జరగకూడనిది జరగబోతుంది అని చెప్పేసి అక్కడికి వీంచేశారు. వెంటనే వెళ్ళి గణపయ్యతో మాట్లాడుతున్నారు ఇలా. బ్రహ్మదేవుడు ఇలా గణపతితో అంటున్నాడు, నాయనా గణేష, మొండిగా ప్రవర్తించకు నానా. మొండిగా నేను కాదు ప్రభు, మా తండ్రి గారు ప్రవర్తిస్తున్నారు. తండ్రి గారి ఆజ్ఞ పాటించాలి నానా, దారి నుండి తప్పుకో అని అన్నారు. తండ్రి గారి ఆజ్ఞ అయితేనో మరి అమ్మ ఇచ్చిన ఆజ్ఞే? నువ్వు దారి నుంచి తప్పుకుంటే నీకు ఒక బహుమతినిస్తాను. అప్పుడు మన గణపయ్య అంటున్నాడు, బహుమతిని ఆశ చూపడం మీకు సరికాదు బ్రహ్మదేవా. నేను ధర్మాన్ని వీడను, అమ్మ ఆజ్ఞని తప్పకుండా పాటిస్తాను. ఇవన్నీ వింటున్న శివయ్యకి మరింత కోపం వచ్చేసి మూడో కన్ను తెరిచి శివతాండవం చేస్తున్నాడని తెలుసుకున్న మరి విష్ణు భగవానులు, లక్ష్మీదేవి ఆ యొక్క స్థలానికి చేరుకున్నారు వెంటనే. ఇంతలో శివయ్య ఆగ్రహంతో ఊగుతూ తన చేతుల్లోని త్రిశూల్ త్రిశూలాన్ని వదిలేయగా అది పోయి మన బాలగణేశుడి కంఠం మీద పడింది. ఇంతలో జరగక జరగరాని ఘోరానైతే జరిగిపోయింది. మన బాలగణేశుడి తల తెగి నేల మీద పడిపోయింది. కైలాసగిరి అంతా స్తంభించిపోయింది. అందరూ దేవగణాలందరూ కూడా ఎక్కడ వాళ్ళక్కడ కదలకుండా నిలబడిపోయారు. ఏం జరుగుతుంది ఇక్కడ అన్న ఆలోచనతోటి భయంతో అలానే దిగ్గంతపోయి చూస్తూ ఉన్నారు. ఇదంతా విన్న పార్వతీదేవి విలపిస్తూ గణపయ్య యొక్క దేహం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు అమ్మ ఎంతో విలపిస్తూ ఏడుస్తూ అందరికెళ్ళి చూస్తూ ఇలా అంటుంది, బ్రహ్మదేవ, విష్ణుదేవ, ఇదంతా జరుగుతుంటే దగ్గర నుండి మౌనంగా చూడ్డానికి వచ్చారా మీరంతా? ప్రాణనాథ, ఈ విధంగా పసిబాలుడి ప్రాణం తీయాలని మీకు ఎలా అనిపించింది? మీరంతా మౌనంగా ఎందుకున్నారు? నా పసిబాబు ప్రాణం తీస్తుంటే మీకేమైనా కరుణ కలగలేదా? పసిబాలుడితో యుద్ధమా? ఎక్కడైనా ఇలా జరుగుతుందా? కన్న తండ్రి బిడ్డ ప్రాణం తీస్తాడా? ప్రాణనాథ, నేను న్యాయం కోరుతున్నాను. నా పుత్రుడు నిర్దోషి, నా ఆజ్ఞ ప్రకారం పరిపాలించాడు. క్రోధంలో మీరు చేసిన ఈ తప్పిదాన్ని సరిదిద్దుకోవాల్సిందే ప్రభు. నా గణపయ్యని మీరు తిరిగి జీవం పోయాల్సిందే ప్రాణనాథ. అసంభవం పార్వతి. అయితే వినండి ప్రాణనాథ, నేను బతికి ఉండడం కూడా అసంభవమే. లక్ష్మీదేవి ఇలా అంటుంది, భోలేనాథ్, క్రోధంలో మీరు మీ పుత్రుడిని వధించారు. ఇప్పుడు మీరు పార్వతీదేవి కోరికను స్వీకరించక తప్పదు. బాలగణేశుడికి తిరిగి జీవం పోయాల్సిందే. లేదంటే పార్వతీదేవి క్రోధానికి సృష్టి అంతటా కూడా సర్వనాశనం అవుతుంది. లక్ష్మీదేవి మాటలు విన్న బ్రహ్మ, విష్ణు భగవానులు ఇద్దరు కూడా ఆవిడ మాటని అనుసరిస్తూ చక్కగా శివయ్యని కోరసాగారు. శివయ్య కూడా వీరి మాటలన్నీ విని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటంటే, నంది
ప్రభు, ఆజ్ఞాపించండి.
ఎవరి ముఖమైతే ఉత్తర దిశలో ఉంటుందో, ఎవరి తల్లి అయితే తన పుత్రుడి వైపు వీపి పెట్టి పడుకొని ఉంటుందో వారి తలని ఖండించి తీసుకొని రండి నంది.
చిత్తం ప్రభు.
శివయ్య చెప్పిన వెంటనే నంది అక్కడి సైనికులు అడవిలోకి ప్రయాణమయ్యారు. అక్కడ ఒక ఏనుగు తల కనిపించింది శివయ్య చెప్పినట్టుగా. వెంటనే నంది ఆ శిరస్సును తీసుకొని కైలాసగిరికి చేరుకున్నారు. ఆలస్యం చేయకుండా వెంటనే శివయ్య ఆ తలని తీసుకొని కింద పడిపోయి ఉన్న బాలగణేశుడి మొండానికి తగిలించి ప్రాణం పోశారు. ప్రాణం వచ్చిన బాలగణేశుడు ఎంతో ప్రేమతో అమ్మ కౌగిలిలోకి చేరుకున్నాడు వెంటనే. ఇక జరగబోయేది చూడండి. కంటి నిండా కన్నీళ్లతో పార్వతీదేవి బాలగణేశుణ్ణి హక్కున చేర్చుకొని తన ప్రేమనంతా కూడా చూపిస్తూ కళ్ళల్లో నీళ్ళు తీస్తూ ఇలా అంటుంది, ప్రభు, ప్రాణమైతే పోశారు కానీ ఈ రూపంలో అందరూ చూసి ఎగతాళి చెయ్యరా నా గణేశుడిని చూస్తూ? చింతించకు ప్రియా, అలా ఏమి జరగదు. అక్కడే ఉన్న బ్రహ్మదేవుడు మరి బాలగణేశుడికి ఇలా వరమిస్తున్నాడు. ఓ బాలగణేశ, నేను నీకు ఒక వరమిస్తున్నాను. నువ్వు భూవాసులకి చక్కని శుభం చేస్తూ ఉంటావు, యుగయుగానికి వారితో పూజలందుకుంటావు అంటూ బ్రహ్మదేవుడు గణపయ్యకి వరాన్ని అందించారు.
ఇంతలో లక్ష్మీదేవి కూడా ఇలా బాలగణేశుడికి ఇంకొక వరాన్ని ఇస్తుంది. చూడండి అమ్మ ఏమంటున్నారు. కూడా బాలగణేశుడికి చక్కని వరం ఇస్తాను. ప్రతి ఒక్కరు ఏ శుభకార్యం చేసినా ముందుగా బాలగణేశుడికే పూజ చేయాలి. ఇది నా వరంగా బాలగణేశుడికి ప్రార్థిస్తున్నాను. అందుకో నాయనా. విష్ణు భగవానులు కూడా నేను వరమిస్తాను అని చెప్పేసి బాలగణేశుడి దగ్గరికి వచ్చి ఇలా అంటున్నారు. ఈ బాలుడు విద్యాబుద్ధికి దాత అవుతాడు. ఈ మందిరంలోనూ ప్రతి ఇంట్లోనూ ఇతన్నే స్థాపించుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈయనకి లడ్డూలు నైవేద్యంగా పెడుతూ ఉంటారు అంటూ దేవతలంతా మన బాలగణేశుడికి వరాలను అందిస్తూ చక్కగా కైలాసమంతా చిరునవ్వులతోటి విలసిల్లుతుంది. ఇంతలో ఒక భూవాసులైన ఒక మునీశ్వరుడు బ్రహ్మదేవుడి యొక్క దర్శనానికై తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయన తపస్సు మెచ్చిన బ్రహ్మదేవుడు ఏమి వర వరం కావాలి నాయనా మునీశ్వర అని చెప్పేసి బ్రహ్మదేవుడు అడగగా ఆ మునీశ్వరుడు చెప్తున్నాడు, తండ్రి క్షమించండి, నాకు చిన్న సమస్య వచ్చింది. ఆ విషయం మీద ఎవరిని అడగాలో అర్థం కాలేదు. మీరైతే నాకు చక్కని మాట సహాయం చేస్తారని చెప్పేసి మీ తపస్సు చేస్తూ ఉన్నాను. నేను ఒక చక్కని గ్రంథాన్ని, మంచి ఛందస్సుని నిండిన గ్రంథాన్ని రాయాలని చెప్పేసి సంకల్పించాను ప్రభు. కానీ ఆ గ్రంథం రాయడానికి చక్కని తెలివైన బుద్ధిమంతుడైన మనిషి కావాలి. నా ఆలోచనకు నా ఊహకు అందనంత వేగంగా రాసే వ్యక్తి కావాలి ప్రభు. అయితే బ్రహ్మదేవుడు ఇలా అంటున్నాడు, మునీశ్వర, నీ సమస్యకి పరిష్కారం కైలాసగిరిలో ఉన్న శివయ్య దగ్గర లభిస్తుంది. వెంటనే మీరు అక్కడికి ప్రయాణం అవ్వండి అని బ్రహ్మదేవుడు మునీశ్వరుడికి చెప్పారు. చిత్తం ప్రభు అంటూ మునీశ్వరులు వెంటనే కైలాసానికి చేరుకున్నారు. విషయాన్ని శివపార్వతులకు మునీశ్వరులు చెప్పగా వెంటనే శివయ్య నందిగణానికి చెప్పి గణపయ్యని పిలిపించారు. వెంటనే గణపయ్య అమ్మ పార్వతీదేవి శివయ్య చెంతకు చేరుకొని, చెప్పండి తండ్రి గారు, మీ ఆజ్ఞని శిరసావహిస్తాను అంటూ అడిగారు గణపయ్య. ఇక చూడండి ఏం జరుగుతుంది అని. బాబు గణేష, మీరు ఈ మునివర్యతో వెళ్ళి వారి గ్రంథాన్ని వేగంగా రాసిరండి. మీ ఆజ్ఞ తండ్రి గారు, పదండి మునివర్య. అలా మునివర్య బాలగణేశుడు కైలాసం నుండి భూలోకంనకు చేరుకొని అక్కడ ఒక అరణ్యంలో ఒక చెట్టు కింద కూర్చొని ఇలా సంభాషిస్తున్నారు. బాలగణేశుడు ఇలా అంటున్నాడు మునివర్యతోటి, మునీశ్వర, నేను ఈ గ్రంథాన్ని అయితే రాస్తాను, కానీ మరి నేను రాసే వేగంతోటే మీరు కూడా చెప్తూ ఉండాలి. శ్వాస తీసుకోవడానికి కూడా ఆగొద్దు. ఆగితే నేను మాత్రం గ్రంథాన్ని రాయడం ఆపేస్తాను. ఈ షరతుని మీరు అంగీకరిస్తేనే నేను గ్రంథం రాయడం మొదలు పెడతాను అంటాడు గణేశుడు. ఇక మునివర్యుడు అంటాడు, అలాగే గౌరీనందన, నాది ఒక్క షరతుంది. మరి నేను ఇచ్చే శబ్దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని మీరు మొదలు పెట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి మనసులో ఇలా అనుకుంటున్నాడు మునీశ్వరుడు. అమ్మయ్య, నేను ఒక కష్టతరమైన శబ్దాన్ని, ఛందస్సుని మన బాలగణపతికి ఇచ్చేసి ఆ సమయంలో నేను శ్వాస ప్రశాంతంగా తీసుకోవచ్చు అనుకొని ఇలా వచ్చేసి పక్కకు వచ్చేసి, మరి సిద్ధమేనా గణపయ్య అని చెప్పేసి మునివర్యులు మన బాలగణేశుడితో అనగా, బాలగణేశుడు ఆ మొదలు పెట్టండి మునివర్య, నేను రాయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎక్కడ కూడా శ్వాస తీసుకోవడానికి ఆపొద్దు, ఆపితే నేను గ్రంథాన్ని రాయడం నేను ఆపేస్తాను అని చెప్పేసి మన బాలగణేశుడు చెప్తాడు. సరే అని చెప్పేసి ఇటు మునివర్యులు చెప్పడం మొదలుపెట్టారు గ్రంథాన్ని. ఇక్కడ మన బాలగణేశుడు ఆ పక్కనే మూషికరాజుని పెట్టుకొని చక్కగా సంతోషంగా వేగంగా రాస్తూ కూర్చున్నారనమాట. ఇలా వేగంగా రాస్తూ ఉంటే ఏ కలంనైతే ఉపయోగిస్తున్నారో ఆ కలం విరిగిపోతూ ఉంది. గ్రంథం రాస్తూ ఉంటే వేగంగా రాస్తున్నారు మన గణపయ్య. చాలా వేగా ఆ వేగాన్ని ఆ కలం తట్టుకోలేక ఇరిగిపోతుంది. రెండుసార్లు ఇరిగింది, మూడోసారి విరిగింది. ఇక కాదు అని చెప్పేసి గణపయ్య ఒకటి ఆలోచించి వెంటనే తనకు ఉన్న రెండు దంతాల్లోని ఒక కుడి దంతాన్ని విరిచి ఆ దంతంతో ఆ గ్రంథాన్ని రాయడం మొదలుపెట్టారు. అనుకున్నట్టుగా గ్రంథాన్ని పూర్తించేశాడు. గణేశుడి పట్టుదల చూసి మునీశ్వరుడు చాలా ప్రసన్నుడైపోతాడు. ఇక మునీశ్వరుడు గణపతి దగ్గరికి వచ్చేసి ప్రణామం చెప్పేసి ధన్యవాదాలు గణప గణపయ్య అని చెప్పగా వెంటనే మన గణేశుడు కైలాసానికి శివపార్వతుల దగ్గరకు వచ్చేసి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటారు. మరి మన బాలగణేశుడి కథ ఇక్కడితో ముగుస్తుంది. ఇక ప్రతి సంవత్సరము మన బాలగణేశుడు ప్రతి ఇంట్లోనూ అందరి సేవలు పొందుతూ మన అందరికి శుభకార్యాల్ని శుభాన్ని ప్రసాదిస్తూ అందరికీ కూడా మంచి జరగాలి, వారి వారి పిల్లలకి విద్యాబుద్ధులు ప్రసాదించాలి, ఏ ఇంట్లోనూ కూడా అశుభం జరగకూడదు, నేను ఉన్న ఇల్లు సంతోషంగా ఉండాలని ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు మన ఇళ్ళల్లో ఉండి తన ప్రేమనంతా చూపిస్తూ మన ప్రేమను కూడా తను తీసుకుంటూ అందరినీ ఆశీర్వదించడానికి తొందరగా వస్తున్నారు. మీరందరూ కూడా ప్రేమగా గణపయ్యని ఇంటికి ఆహ్వానించుకొని ఆయన పూజలు చేసి చక్కగా ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను మీ శివాని మృగాక్షి. ఈ కథ చాలా కష్టంగానే చేశానండి, నాకు చాలా తడబాటు అయినా కానీ ఏదో ప్రయత్నించాను. ఇప్పటివరకు మీకు నచ్చితే, మీరు ఇప్పటివరకు చూసుంటే మన వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? శ్రీమాత్రే నమః అండి. నేను మీ శివాని మృగాక్షి.